నమస్తే, నేను Priya. Welcome to NTV9 news. గత ప్రభుత్వంలో రైతు సొసైటీలను స్మశానాలుగా తయారు చేసి రైతులను రికవరీ పేరుతో ఇబ్బందులకు గురిచేశారని, తమకు నచ్చిన వారికే లోన్లు ఇచ్చేవారని జనసేన పార్టీ నాయకులు మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నగేష్ పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, ఎంపీ సీఎం రమేష్ ఆధ్వర్యంలో 10 మంది పిఎసిఎస్ చైర్మన్లుగా ప్రమాణ స్వీకారంలో నాయకుల తోట నగేష్ మాట్లాడుతూ ఒక్కో సొసైటీలో 25,000 కోట్ల రూపాయలు మంజూరు చేసి రుణాలు మంజూరు చేసి రైతులకు లోన్లు ఇవ్వాలన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత స్వర్గీయ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన రైతులు సకాలంలో లోన్లు తిరిగి చెల్లించినట్లయితే వారికి వడ్డీ రుణమాఫీ జరుగుతుందని, అదే గతంలో ఎన్నికలు రావడంతో కొంతమంది రైతులకు లబ్ధి చేకూరలేదని, వారందరికీ లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకోవాలి అని సందర్భంగా తెలిపారు.
రైతు సోదరులందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ, మొట్టమొదటిగా ఈ ఇతర కూటమి సీఎం రమేష్ గారు కానీ వంగలపూడి అనిత గారు ఈ కూటమి ప్రభుత్వంలో మన నియోజకవర్గానికి సుమారు కోటి రూపాయ కోటి లక్షలు సుమారు 1,50,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన ఘనత మనం అందరం కూడా ఇతనే కూడా అభినందించి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ఏంటంటే రాష్ట్ర చరిత్రలో స్వరాజ్యం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎంత మహర్దశ పుట్టిందంటే కారణం వంగలపూడి అనిత గారు, సీఎం రమేష్ గారిని ఈ సందర్భంలో మరొకసారి మన రైతు సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే నేను ప్రతి నియోజకవర్గానికి వెళ్తాను, ఎక్కడా కూడా ఈ సాంప్రదాయం లేదు. ఈస్ట్ గోదావరిలో ఎన్నో సొసైటీలకి నేను వెళ్ళాను, కానీ నియోజకవర్గ స్థాయిలో అందరినీ కూడా తీసుకొచ్చి వేళ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయించినందుకు వంగలపూడి అనిత గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా సొసైటీ సమస్యలు కొన్ని ఉన్నాయమ్మా. గత ప్రభుత్వంలో సహకార రంగంలో సొసైటీని శ్మశానాలుగా చేశారని సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏంటంటే రైతులు ఇంకా ఆ సొసైటీకి వెళ్ళి పని లేదు, వాళ్ళకి కావాల్సిన లోన్ ఇచ్చుకోవడం, లేదంటే రికవరీలు చేసుకున్నారు. 5 సంవత్సరాలు కూడా రైతులందరినీ కూడా బాధ పెట్టి రికవరీ చేసుకున్న స్థాయిలోనే సొసైటీలు కొనసాగే సందర్భంలో తెలియజేస్తున్నాను. మరి మన ఈ వేళ ఈ సొసైటీలు మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కంటే మన జిల్లా ఆర్థికంగా అప్పుల్లో లేకుండా ఈవేళ ఆర్థికంగా కొంచెం సుమారు 2 కోట్ల రూపాయలు అదనంగా మనకి లాభాలు ఉన్నాయని ఈ సందర్భంగా మనం మరి మంత్రివర్యులకి మరి ఎంపీ గారికి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. కాబట్టి రికవరీ చేసుకునేటప్పుడు మనం సొసైటీకి లోనింగ్ ఏంటంటే ఒక సొసైటీకి 10 కోట్లు 15 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. అటువంటిది దాన్ని ఇంకో 15 కోట్లు ప్రతి సొసైటీకి కూడా 25 కోట్లు రుణ సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంలో మరి వేదిక మీద పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి హోమ్ మినిస్టర్ గారు, పార్లమెంట్ సభ్యుడు రమేష్ గారు, లేదంటే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్. ఏంటంటే లోనింగ్ మళ్ళా ఇస్తే రికవరీ కూడా అంతలాగా ఉంటది. ఏంటంటే పక్కనున్న జిల్లాలు చూసేవంటే నాశనం అయిపోయే జిల్లాలన్నీ కూడా. కాబట్టి లోనింగ్ పెంచండి, ప్రతి సొసైటీకి 10 కోట్ల నుంచి 25 కోట్లు చేయవలసిందిగా ఈ సందర్భంలో మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదే విధంగా గతంలో కూడా మరి ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టారు. ఏంటి, ఇన్ టైంలో లోన్లు కట్టిన వాళ్ళందరికీ కూడా ఆ వడ్డీ రుణమాఫీ చేయడం జరుగుతుంది. అందులో కేంద్ర ప్రభుత్వం 4% అయితే రాష్ట్ర ప్రభుత్వం 3% ఉన్నది. ఆ రుణమాఫీ కూడా తిరిగి పునరుద్ధరించాలని ఈ సందర్భంలో ఏంటి, సకాలంలో రుణాలు కట్టిన వాళ్ళందరికీ కూడా ఈ వడ్డీ రుణమాఫీ చేయాలని ఈ సందర్భంలో వేదిక మీద పెద్దలందరి సమక్షంలో విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అదే విధంగా గత ప్రభుత్వంలో 2014, 2019లో ఈ కూటమి ప్రభుత్వం మనం ఉన్నప్పుడు మరి రుణమాఫీ చేయడం జరిగిందండి. వేళ రుణమాఫీ చేస్తే లాస్ట్ లో ఎలక్షన్ వచ్చేసాయి కాబట్టి కొంతమంది రుణమాఫీ జరిగింది, కొంతమందికి రుణమాఫీ జరగలేదు. దానికి మనం ఒక ధృవపత్రం ఇవ్వడం జరిగింది సొసైటీ ద్వారా. మీకు ఎంత రుణమాఫీ అవుతుంది, 6,000 లేదు 10,000, 15,000 మీరు లోన్ పెట్టి మీకు రుణమాఫీ జరుగుతుంది కాబట్టి ఆ రుణమాఫీని మన వేళ మళ్ళా వైసీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ రైతులందరికీ కూడా హామీ పత్రం ఇచ్చాం కాబట్టి దాన్ని ఈ రోజు మళ్ళా ఇవ్వడానికి మరి ముఖ్యమంత్రి గారి స్థాయిలో మీరు తీసుకెళ్లి దమ్ము సత్తా ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ రైతులందరికీ కూడా ఆ రుణమాఫీ గతంలో ఆగిపోయిన కూడా ఇచ్చి లోనింగ్ ని పెంచవలసిందిగా కోరుకుంటూ ఈ సందర్భంలో నాకు ఈ అవకాశం కల్పించిన ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.